హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? ఇదేమో శనివారం పొద్దు పొద్దున్నే తీసుకున్న వీడియో. రాత్రంతా వర్షం పడ్డది, బాగా చల్లగా ఉంది. ఇవాళ ఏం వండుతున్నా ఏమో, పొద్దు ఇప్పుడైతే నీళ్ళు పెడదామనేసి మంట వేస్తున్నా. ఆ మంట వేయనీకి కూడా సావు తంటాలు పడ్డా, ఎందుకంటే రెండు కవర్లు తెచ్చేసి మంట పెట్టినా కూడా కట్టెలు అస్సలు అంటుకోవడం లేదు. రాత్రంతా నానినాయి కదా, ఇంకా కట్టెలు ఏడేసుకోవాలి చెప్పండి. ఒక ఇట్లా రేకులన్నా ఏమన్నా చెక్కలాగా ఇట్లా ఏమన్నా ఉంటే ఆడ పెట్టుకోనికి వస్తుంది. ఇంకా బయటనే ఉంటాయి అవి వర్షంలో, ఇంకా నానిపోతాయి. ఇంకా అట్లనే ఇంకా తిప్పలు పడేసి నేనైతే ఇంకా మంట అయితే వేసిన తర్వాత ఇంకా నీళ్ళు అయితే మంచిగానే కాగుతాయి అనుకున్నా, బాగానే మండింది మంట. నీళ్ళు అయితే పెట్టేసిన పొయ్యి మీద. తర్వాత ఇక ఇంట్లోకి పోయి అయితే అన్నం పెట్టాలి, ఇంకా వాటర్ తాగాలి. పొద్దున్నే లేచి అయితే ముఖం కడుక్కొని ఇంకా పొయ్యి ముట్టించేసిన. మనకు వాటర్ తాగంది పొద్దు పొద్దున్నే ఎట్లనో ఉంటుంది. ఇవాళ అయినా లేట్ లేచిన కదా వర్షం పడ్డందుకు, లేవబుద్ధి కూడా కాలేదు అసలుకి. ఎందుకంటే వర్షం పడ్డందుకు చల్లగా ఉంది వాతావరణం, ఇంకా దుప్పటి కప్పుకొని పండుకోబుద్ది అయింది. ఇంకా బియ్యం అయితే ఇంకా అట్టేసరి పెట్టేసిన కదా, అదే ఉడికిపోతుంది. వాటర్ అయితే కాసుకుంటున్నా. ఇంకా వాటర్ కొంచెం ఇంకా లోపలికి పోతే కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఇంకా హుషారు అనిపిస్తుంది పెయ్యి అంతా. ఇంకా స్నానం చేసినా కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, పొద్దు పొద్దున్నే లేచి నీళ్ళు తాగితేనే హుషారుగా ఉంటుంది. ఫస్ట్ అయితే అసలు వాటరే తాగేదాన్ని కాదు తెలుసా. మొక్కం నిండా కురుపులు ఎంత ఘోరంగా అయ్యేదంటే నా ముఖం అంత ఘోరంగా అయిపోయినుండే. నేనైతే వాటర్ తాగడం నేర్చుకున్నప్పటి నుంచి ఇంకా వా కురుపులన్నీ తగ్గిపోయినాయి. అన్నం అయితే ఇంకా పొంగుతూ పొంగుకొస్తుంది అనేసి ఇంకా అవతలకి పెట్టేసి చిన్నగా పెట్టేసిన. ఇట్లా సగం ఉడకంగానే చిన్నగా పెట్టేసి ఇంక అట్టేసరి పెడతా కదా, ఇంకా పొయ్యి మీద అవతల పొయ్యి మీద పెట్టేస్తే అన్నం అయితే అయిపోతుంది. ఇంకా నేనైతే మెల్లగా వాటర్ తీసుకొని ఇంకా కూర అయితే ఏం చేయబుద్ధి అవుతలేదు ఆ చలికి, వాతావరణం చల్లగా ఉన్నందుకు. ఇంకా బయటికి పోయి ఆ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఒక గంట సేపటి దాకా అన్నట్టు, ఒక గంట కాదు కానీ ఒక పదిహేను నిమిషాలు అంత పొయ్యికి మంచిగా వెచ్చగా కాపుకుంటూ వేడి నీళ్ళు తాగుతూ ఉంటే ఆ సుఖమే వేరబ్బా, చెప్పొద్దు. చలికాలం అయితే ఇంకా బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది. వెనకటి కాలంలో అయితే ఇట్లనే ఇంకా కట్టెల పొయ్యి పెట్టుకొని మంట పెట్టుకొని వంట చేసుకుంటా వాళ్ళకి ఇంకా చెమటలు కారుతాయి ఆడ పొయ్యి కాడ కూర్చుంటే. మనకు అవతల ఉన్న వాళ్ళకేమో వణుకుకుంటూ వణుకుకుంటూ కూర్చుంటాం మనము. కానీ నాకైతే ఈ కట్టెల పొయ్యి మీద నీళ్ళు పెట్టుకోవడమే చాతన కాదురా దేవుడా అంటే, ఇంకా చాతన అంటే ఇంకా పెట్టుకుంటా డైలీ, మాకు అదే పని కదా. ఇంకా వంట ఏం చేస్తాము, చా కట్టెలు ఇప్పుడే మండుతలేవురా అంటే ఇంకా ఇంట్లో అయితే అన్నం అయితే అయిపోతుంది. ఇంకా ఏం కూర పెట్టాలో ఏమో అర్థమవుతలేదు నాకైతే. ఇంకా అలా మామిడికాయ చట్నీ పెరుగు అయితే కట్టిస్తే టిఫిన్ కట్టుకొని పోతుంది మా పాప. ఇంకా మధ్యాహ్నంకి మేము కూడా ఏదో ఒకటి తినేస్తాం. ఇవాళ సాయంత్రం అయితే కొంచెం మంచిగా కూరగాయలన్నా పప్పు అన్నా చేసుకుంటాం, శనివారం కదా.
ఇంకా నీళ్ళు అయితే కాగిపోయినాయి. ఇంకా నేనైతే లోపలికి పోయి అన్నం చూసి తర్వాత ఆమెకు టిఫిన్ కట్టాలి, వాటర్ పోయాలి, ఆమె స్నానం చేసుకొని వెళ్ళిపోతుంది. అన్నం అయితే కొంచెం ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. ఒకసారి అట్లా కలిపి పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఏం సంగతులు చెప్పండి. నేనైతే పొద్దున టిఫిన్ బాక్స్ కడుక్కోవే అంటే రాత్రి సాయంత్రం రాగానే కడగవే అంటే కడగదు, పొద్దున్న లేసే కడుగుతా అంటది. ఇంకా దానికి కూడా పని చెప్పాలన్నట్టు నేను అసలు దాని పనే చేయను. అప్పుడప్పుడు చేస్తా, ఇంక ఒక్కొక్కసారి చెయ్యను. ఇంకా అదే కడుక్కుంటుంది, ఏమనదు. ఇంక తర్వాత అయితే మా ఆయన లేస్తాడనేసి మా ఆయనకు పెడుతున్న వాటరు ఆమెకు పోసేసిన తర్వాత ఇంట్లోకి పోయి అయితే టిఫిన్ కట్టేయాలి. నాకైతే ఇట్లా వాతావరణం మంచిగా అనిపిస్తుంది. వేడి వేడిగా మంట మండుతుంటే, చల్ల చల్లగా వాతావరణం ఉంటే మంచిగా అనిపిస్తుంది. కానీ వర్షం వచ్చినప్పుడు మాత్రం చాలా చికాకు వస్తుంది. అన్నం అయితే అయిపోయింది, ఆమెకు టిఫిన్ కడతా. నేను నిన్న ఒక విషయం చెప్పినా కదా, చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు ఎందుకు అనేసి. నాకైతే చెప్తున్నా, చిన్న వయసులో పెళ్ళి చేసినప్పుడు ఏం తెలియదని చెప్పినా కదా, నిజంగా ఏమీ తెలియదు. ఇప్పుడు అన్నీ ఫిఫ్టీన్ ఇయర్స్కే పిల్లలకు అన్నీ తెలిసిపోతున్నాయి. అప్పుడు ఫోన్లు లేవు, ఏమీ లేవు. నైంటీస్ కిడ్స్ అంటే ఎట్లుంటారు చెప్పండి. నిజంగా చెప్తున్నా, మా ఇంట్లో అయితే డీడీ వన్ ఛానల్ ఒక్కటే వస్తుండే, టీవీలో స్టార్ కూడా లేదు. మేము సినిమాలు కూడా చూసేటోళ్ళం కాదు. అప్పటి సినిమాలు చాలా బాగుంటాయి, నాకైతే అప్పటి సినిమాలే మంచిగా అనిపిస్తాయి. నిజం చెప్తున్నా, అప్పటి సినిమాలు ఉన్నంత మేము సండే కాగానే ఫోర్ ఓ క్లాక్ వస్తాయి కదా దూరదర్శన్ డీడీ వన్ ఛానల్లో. ఆ ఛానల్లో ఇంకా పెట్టుకొని సాయంత్రం కాగానే నాలుగు గంటల నుంచి ఐదున్నర ఆరు గంటల వరకు వస్తుండే సినిమా. ఇంకా ఆరు గంటలకి మళ్ళీ వార్తలు వస్తుండే. ఫస్ట్ ఉర్దూ వార్తలు వస్తుండే, తర్వాతనేమో తెలుగు వార్తలు వస్తుండే. ఇంకా డైలీ అయితేనేమో సెవెన్ థర్టీ నుంచి సీరియల్స్ వస్తాయి, రెండు సీరియల్స్ వస్తాయి. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్కి, ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీకి అనుకుంటా. తర్వాత హిందీ, ఇక హిందీ అయితే ఎక్కువ చూడకపోతున్నాము, ఎప్పుడో ఒకసారి. ఇంకా మేమైతే ఆ చా టీవీ రాగానే ఇంకా స్కూల్కి వెళ్ళి బ్యాగులు అక్కడ పెట్టేసి, మా అమ్మ లేకుంటుండే సామాన్ అమ్మనికి పోతుండే కదా, రాగానే మా చెల్లెళ్ళకి ఒక్కొక్క పని చెప్పేసి నేను ఒక పని ఇంట్లో గిన్నెలు కడిగేసి, ఇల్లు ఊడ్చి, వాకిలు ఊడ్చి, ముఖాలు కడుక్కొని, బుక్కులు వేసుకొని మంచిగా కూర్చొని చదువుకునేటోళ్ళం. మా అమ్మ ఏదో ఒకటి పట్టుకొని వస్తుండే, రాగానే మంచిగా తినేటోళ్ళం. ఇంకా చిప్స్ అన్నా, కారనన్నా, పండ్లన్నా ఏ ఒకటి అనమాట. ఇంకా షా బయట వచ్చేటప్పుడు ఏవో ఒకటి కనిపిస్తాయి కదా. ఇంకా మేము నలుగురం కోతులం ఇంట్లో కూర్చుంటాం కదా, వచ్చేసరికి ఎదురు చూసుకుంటా అనేస్తే ఇంకా మా అమ్మ అయితే తీసుకొని వచ్చేది. ఇంకా అవైతే తిన్ తినేసి ఇక మళ్ళీ మళ్ళీ బుక్కులు పట్టుకొని కూర్చోవాళ్ళం. మా అమ్మ అయితే వంట చేస్తుండే, వంట చేసుకుంటా మా అమ్మ ఇంకా పక్కన వాళ్ళతో ఇంటి ముందర కూర్చొని మాట్లాడుతుండే. మేము మధ్యలో మధ్యలో పోయి ఆ ముచ్చట్లు వినుకుంటూ వచ్చి మళ్ళీ చదువుకునేటోళ్ళం. ఇంకా మా నాన్న అయితే చెప్పొద్దు, తొమ్మిది గంటలకల్లా నిద్ర పోవాలి.
ఇంకా సెవెన్ థర్టీకి సీరియల్ వస్తుంటే ఆ టైంకి కూర్చొని తినేటోళ్ళం. ఇంకా వర్క్ ఉంటే ఇంకా సీరియల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చొని చేసేసుకొని తొమ్మిది గంటలకల్లా నలుగురం కోతులం పండుకునేటోళ్ళం. ఇప్పుడా మా పిల్లలు రాత్రంతా కూర్చొని చదువుకుంటారు. మా పిల్లలతోనైతే నాకు ఏగనికి చేత కాదు. మా పప్పు ఇప్పుడు కాలేజ్కి రాగానే కూర్చొని కొంచెంసేపు పండుకుంటా అంటది. నాకు చేతనైతలేదు మమ్మీ, నేను నిద్రపోతా మమ్మీ అంటది. ఇంకా పండుకుంటుంది. పండుకున్న తర్వాత ఇంకా నేను లేపంగా లేపంగా లేవదు. ఇంకా ఆమె అలారం పెట్టుకొని లేచి నైట్ అంతా కూర్చొని చదువుకుంటుంది. ఇంకా మేమైతే అప్పుడు అట్లా ఉండేటోళ్ళం, ఇప్పుడు ఇట్లా. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా పొయ్యి అయితే మా ఆయన కూడా స్నానం చేసేసి బయటకు పోయిండు. ఇంకా నాకైతే మండుతలేదు, మళ్ళీ కట్టెలు పచ్చిగా ఉన్నాయి కదా, ఇంకా అట్లనే ఇట్లా తిప్పలు పడైతే కొంచెం మంట వేసేసుకున్నా. ఇంకా చిన్నగా మంట మండుతుందని చెప్పేసి ఇంకా ఇంట్లోకి పోయి ఇల్లు ఊడ్చి, ఇల్లు తూడ్చి, గిన్నెలు కడిగేసి ఇంట్లో మొత్తం సదిరేసుకొని సదిరేసుకొని ఇంకా స్నానం అయితే అట్లా ఇట్లా కానీ కంప్లీట్ చేసేసుకున్న. స్నానం అయితే అయిపోయింది. ఇంకా నేను పూజ చేసుకోవాలి. అప్పుడు రోజులే ఎంత మంచిగా అనిపిస్తాయో. పెద్దోళ్ళు అస్సలు కాదు, అందులో నేను చెప్తున్నా కదా, అస్సలు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. పెళ్ళిళ్ళు చేసుకుంటే పిల్లల్ని చూసి సంతోషంగా ఉంటాము, కానీ చిన్నగా ఉన్నప్పటి రోజులు మాత్రం ఎప్పుడు రావు. నేను అనుకుంటా అప్పుడప్పుడు చిన్నగానే ఉంటే అయిపోతుంది కదా, పెద్దగా ఎందుకు అయినాం అనేసి. ఇంకా ఏం చేద్దాం, కాలం తగ్గట్టు, రోజులు తగ్గట్టు, టైంకి తగ్గట్టు మనం పెద్దగా అయిపోతూనే ఉంటాం. ఇంకా నేను రాను రాను ముసలిదాన్ని కూడా అయిపోతానేమో, మా పిల్లలు పెద్దగా అయిపోతారేమో, వాళ్ళకు కూడా పిల్లలు, మన్మళ్ళు, మన్మరాళ్ళు ఇది అందరు పుట్టేస్తారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఏమో నాకైతే అప్పుడు రోజులే మంచిగా అనిపిస్తాయి. మళ్ళీ చిన్నతనానికి పోతే ఎంత బాగుంటుంది కదా. ఏమో ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది కదా, స్నానం కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంక ఈ చిన్న చిన్న డబ్బాలేమో అల్లం వెల్లిపాయ మొన్న ఒకసారి కొనుక్కొచ్చుకున్నాయి తీసి పెట్టిన. మా ఓడు వచ్చినప్పుడు హాస్టల్కి కారం పొడి, ఎల్లిపాయ కారం పొడి అవి ఇవి కట్టుకపోతాడు కదా అనేసి. నిన్న మొన్న ఇవి కడగలేను, ఇవాళ కడిగిన పొయ్యి అయితే నీట్గా కనిపిస్తుంది, చాలా మంచిగా అనిపించింది. అంతా నీట్గా చేసుకుంటే ఇల్లు మొత్తం మంచిగా కనిపిస్తుంది. ఇక పని చేయకముందు పొద్దు పొద్దున్నే లేవంగానే ఎట్లుంటుంది ఇల్లు మొత్తం. నా స్నానం అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మా చెట్టుని చూపిస్తారండి. చెట్టుకు బాగా అయితే పూలు తెల్ల తెల్లగా బాగుంటాయి, ఇట్లా ముద్ మంచిగా. ఈ పూలతోనే పూజ చేస్తా. ఏ చెట్టుకు పూలు లేకుంటే పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి పోయి మందారం పూలు తెంపుకొచ్చుకుంటా అనమాట. మా ఆయన అయితే తిడతాడు, పక్కింటి మా మందారం పూలు తెంపుకొని వస్తే అట్లా తెంపుకురావద్దు అనేసి. మనం చెట్టుకేం తెంపుకునేటివే కదా పూలు, వాళ్ళ ఇంట్లోకనే ఏమైనా తెచ్చుకుంటున్నామా అనిపిస్తుంది నాకు. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూలు పెట్టేసి దేవునికి పూజ అయితే కంప్లీట్ చేసేసిన. ఒక్కొక్కసారి పూలు లేకున్నా కూడా నేనైతే గోవిందనామాలు బాగా చదువుతా. నాకైతే గోవిందనామాలు అంటే చాలా ఇష్టం. పూజ అయితే అయిపోయింది.
ఇంకా నా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా, నా వీడియోస్ ముందరికి పోతాయి. ఉంటాను మరి, thank you.